నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డికి నిజంగా ప్రాణహాని పొంచి ఉందా? మరి ఆ ప్రాణహాని నిజంగానే ఉంటే ఎవరి నుంచి ఉంది, ఏ విధంగా ఉంది, ఎందుకు ఉంది? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది, ఈ అంశాన్ని ఎన్ఐఏ నేరుగా తమ నివేదికలో గతంలో ధృవీకరించింది. అదే సమయంలో చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా 2024 సెప్టెంబర్లో హైకోర్టుకి ఇచ్చినటువంటి నివేదికలో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉంది కాబట్టి Z+ సెక్యూరిటీని పునరుద్ధరిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా స్పష్టం చేశారు. మరి అయినా కూడా ఇప్పుడు ఆయనకు భద్రత విషయంలో నిర్లక్ష్యం వహిస్తూ ఇదొక కుట్ర ప్రకారంగా జగన్మోహన్ రెడ్డిని భౌతికంగా లేకుండా చేయాలి అని రాజకీయ కక్ష సాధింపులతోటే ఇప్పుడు ఆయన పర్యటనలో ఆయనకు సరైనటువంటి భద్రతను కల్పించట్లేదు అని చెప్పేసి అని వైసీపీ నేతలు ఒక పెద్ద ప్రచారం చేస్తూ ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందా? ఎవరి నుంచి ఉందనుకోవాలి సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి, మాజీ ప్రతిపక్ష నేత, మాజీ లోక్సభ సభ్యుడు. ఇంతవరకు లోక్సభ సభ్యుడిగా ఉండగా అతను ఏమన్నా అరాచకాలు చేసి ఉండాడా? ప్రతిపక్ష నేతగా ఉండంగా ఏమన్నా ఇబ్బందికరంగా చేశాడా? ముఖ్యమంత్రిగా ఉండంగా ఎవరైతే నక్సల్స్ అనుకుంటున్నామో, ఎవరైతే అంతర్జాతీయ తీవ్రవాదులు ఉన్నారో, ఎవరైతే మాఫియా వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఏమన్నా తొదముట్టిచ్చేసి వాళ్ళను వేటాడి వెంటాడి చంపేసి ఏమన్నా ఉన్నాడా? దానివల్ల అతనికి ఏమన్నా ప్రాణహాని ఉందా? భద్రత ఇబ్బందిగా ఇప్పుడు ఇచ్చే భద్రత చాలదని వాళ్ళు భావిస్తున్నారా? ఇందుట్లో నేను చెప్పిన ఈ మూడు కార్యక్రమాల్లో ఏం చేశాడు అతను? ఎవరినన్నా సరే ఏమన్నా చేశాడా? ఇంకా చూసుకుంటా ఉంటే మా కిరణ్ కుమార్ రెడ్డి గారు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్ నగరంలో వీరులు సూర్యులు అనుకునే వాళ్ళని ఏం చేశాడో చూసాం. మరి ఆయనకి ఇచ్చినటువంటి ఐదుగురు ఐదుగురు 10 మంది దాన్ని తగ్గించేసి 2 2 కుదించింది నువ్వే కదా. మరి ఆ రోజు ఆయన భద్రత గురించి నీకేమైనా ఆలోచన అయితే రాలేదా? చంద్రబాబు నాయుడు గారి భద్రతను కుదిస్తే మళ్ళీ కేంద్రం దాంట్లో పట్టించుకొని ఇది తప్పు అని చెప్పని అంటే కదా భద్రతను పునరుద్ధరించింది ఆదేశాలతోటి.
హైకోర్టు ఆదేశాలతోటి.
ఇప్పుడు ఇక్కడ నీ గురించి మాట్లాడితే ఎన్ఐఏ ఏమనిచ్చింది? ఎక్కడిచ్చింది? కోడికత్తు ఉదంతంలో కూడా కుట్రకోణం లేదని ఇచ్చిందిగా.
ఇప్పుడు 2019లో ఇచ్చినటువంటి నివేదిక దాన్ని పట్టుకుని ఈ రోజు కూడా
అది కూడా కుట్రకోణం లేదు అని ఇచ్చింది కదా, కుట్రకోణం లేదనే ఇచ్చింది కదా. అతను ముద్దాయనే తేల్చలేదు కదా. ఎవరి ద్వారా నీకు ప్రాణహాని ఉంది? చంద్రబాబు నాయుడు గారి ద్వారా నీకు ప్రాణహాని ఉంటే 2014 నుంచి 2019 వరకు నువ్వు మాట్లాడితే నువ్వు ఎట్లా ఉండేదైతే కాదు కదా. తెలుగుదేశం పార్టీ శ్రేణులతోటి నీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు భవిష్యత్తులో నీ ఇబ్బంది అని చెప్పి నీ జోలికి వచ్చి ఉండేవాళ్ళు కదా.
లేదు. కాబట్టి నువ్వు నీ వాళ్ళతోటి నీ మనుషులతోటి ఎవరికీ తెలియని నువ్వు చేస్తున్నటువంటి ఏదన్నా గతంలో ఏదన్నా చేసినటువంటి అరాచకాలకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఆ మాఫియా చేతుల్లో వాళ్ళ కోసం నువ్వు చేసిన కొన్ని కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళకు సంబంధించిన ఏదన్నా ఉంటే నీకు ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో. నీకు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా, నిన్న రెంటపాళ్ళకి వెళ్ళినా కూడా 600 పైచిలుకు మంది అక్కడ నీకు రక్షణగా ఉన్నారు కదా, ఏమీ జరగలేదు కదా. నీకు వాళ్ళకి చెప్పి నువ్వు పలానా సాటికి వెళ్తున్నానని చెప్పి మధ్యలో నువ్వు ఆగితే కదా సింగయ్య అనే వ్యక్తి చనిపోయింది. నీ వల్ల ప్రాణహాని ఉందని చెప్పని ఇంతమంది ఉన్నారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో. నీ వల్ల ఫలాని వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉందని ఒకళ్ళ పేరు చెప్పును. నీ వల్ల ప్రాణహానికి వచ్చి బయటపడింది రఘురామకృష్ణరాజు గారు. నీ వల్ల ఇబ్బంది పడి మామూలు కారాగారంలో ఉండేసి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రయత్నం చేసి ఆయన రక్షణ లేకుండా చేయాలని చెప్పి భావించింది నారా చంద్రబాబు నాయుడు గారికి. పాదయాత్ర చేయకుండా చేసి లోకేష్ బాబు గారిని ఇబ్బంది పెట్టాలనుకుందో నువ్వు. అలాగే pawan kalyan గారిని ఇబ్బంది పెట్టేసి ఆయన్ని ఎక్కడైతే విశాఖపట్నం వెళ్ళారో వెళ్ళిన సాట విశ్రాంతి తీసుకునే సాట బయటకు కూడా రానియకుండా చేసింది నువ్వు. చంద్రబాబు నాయుడు గారు కారాగారంలో ఉంటే pawan kalyan గారు వస్తుంటే ఆంధ్ర రాష్ట్ర సరిహద్దుల్లో రాంగంలోనే ఆపివేసి ఆయన రోడ్డు మీద కూర్చోవడానికి కారకమైంది నువ్వు, నీ ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వం నిన్నేమి ఇబ్బంది పెట్టలేదు కదా, అందరికీ అసలు ఇల్లు వస్తున్నావు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా ఇల్లు వస్తున్నావు కదా.
ఒక్క వీళ్లే కాదు,
మరి 6 సంఘటనలు జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఒక నలుగురిని పరామర్శించడానికి వెళ్ళావు కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కావచ్చు, లేకపోతే వల్లభనేని వంశీని కావచ్చు, ఇలాంటి వాళ్ళు పరామర్శించడానికి వెళ్తూనే ఉన్నావు కదా. మరి వెళ్ళేటప్పుడు కూడా మరి ఇంతమంది ఇన్ని రోజులు నువ్వు ప్రశాంతంగా తిరుగుతున్నావు అంటే నీకు ఎక్కడ ప్రాణహాని ఉంది, నీ మీద ఎక్కడ దాడి చేశారు, నీకు ఎక్కడ గాయాలయ్యి, నీ వాహనానికి ఎక్కడ ఆటంకపరిచారు?
ఇంకా చెప్పాలంటే ఈయన నుంచి దస్తగిరికి ప్రాణహాని ఉంది.
చూద్దా దాని జోలికి వద్దాం. ఇప్పుడు ఇంతమంది కూడా నీకు సంబంధించినంత వరకు ఇన్ని కార్యక్రమాలు జరిగితే నీ జోలికి రాలేదు. నా అన్న వల్ల నాకు ప్రాణహాని ఉంది అని చెప్పని సునీత గారు చెప్పారు, నాకు రక్షణ కావాలని చెప్పని సునీత గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి వల్ల నాకు ప్రాణహాని ఉందని చెప్పని దస్తగిరి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి వల్ల నాకు ప్రాణహాని ఉంది అని చెప్పని రఘురామకృష్ణరాజు గారు తన ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఆఖరికి షర్మిల విజయమ్మ కూడా.
సరే, వాళ్ళు ఇప్పుడు తల్లే ఇక్కడ నిన్ను చూసి భయపడే పరిస్థితి వచ్చింది. అలాగే షర్మిల గారు కూడా ఏం మాట్లాడారో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇన్ని జరుగుతున్నప్పుడు నిన్ను చూసి భయపడుతున్నారే తప్ప ఈరోజు నువ్వు ఎక్కడికన్నా పర్యటన వస్తే ఎన్ని ప్రాణాలు పోతాయో, ఎన్ని మిరపకాయల బస్తాలు వెళ్ళిపోతాయో, ఏ విధంగా అవుతాయో అని చెప్పని భయపడిపోయి ఈరోజు ఎక్కడ నువ్వు వెళ్తే ఎక్కడ అత్యవసర వైద్య చికిత్స అవసరం అయితే ఎక్కడ ఎంతమంది ఇబ్బంది పడిపోతారో అని చెప్పి వాళ్ళు భయపడుతున్నారే తప్ప, నిన్ను చూసి భయపడుతున్నారే తప్ప నువ్వు ఒకరిని చూసి భయపడాల్సిన అవసరం అయితే నీకు లేదు కదా. చెప్పు పాని, ఇదిగో పలానా వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉందని చెప్పుకుంటున్నారే తప్ప ఫలాని వాళ్ళ వల్ల ప్రాణహాని ఉందని చెప్పుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావు అంటే అది న్యాయస్థానాలు కావచ్చు, లేకపోతే మిగిలిన ఈ విచారణ సంస్థలు కావచ్చు, ఎలా నమ్ముతీ? ఒక మాట అంటే దానికి కారణాలు చూపించాలి కదా, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. గతంలో నువ్వు చేసినటువంటి నిర్వాహకాలు, నువ్వు అధికారంలో ఉండగా నువ్వు చేసినవన్నీ కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. అవి వీళ్ళు చేస్తారేమోనని నువ్వు భయపడుతున్నావా? వాళ్ళు చేయరు. వాళ్ళు చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ఎందుకంటే నువ్వు చేసిన దానికి నీ మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత వచ్చిందో తెలుసు కాబట్టి నువ్వు అనుకోని చేసావు ఆధారాలు లేకుండా. వీళ్ళు ఆధారాలు ఉండా కూడా నిన్ను ఇంకా వదిలేస్తున్నారు, తిప్పుతున్నారు. ఎందుకంటే అవి బలంగా ఉండాలి కాబట్టి. ఒక్కసారి నిన్ను అదుపులో తీసుకుంటే ఇక నువ్వు జీవితకాలం బయటికి రాకుండా ఎలా ఉండాలో వాళ్ళకి ఆలోచించుకుంటున్నారు కాబట్టి. ఎందుకంటే రాజకీయంగా కావచ్చు, మానవతా దృక్పథంతో కావచ్చు, నువ్వు సమాజంలో ఉండకూడదనే ఒక నిర్ణయానికి ప్రజలు వచ్చి ఉండారు. రాజకీయంగా అసలు పనికిరావని చెప్పి తేలిపోయింది, మానవత్వం కూడా పనికిరావని చెప్పి తేలిపోయింది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో నీలాంటి వ్యక్తి ఉండకూడదని చెప్పని ప్రజలందరూ ఒక తీర్మానం చేసుకున్నారు. ఇంకా కొంతమంది నీ అంటే ఉంటే ఉండొచ్చు, అది సాంప్రదాయంగా వచ్చినాయి తప్ప ఈరోజు ఏదో నీ గొప్పతనం అయితే కాదు. కానీ ఈరోజు ప్రజలందరూ ఏం కోరుకుంటున్నారు? ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నారు. నువ్వు ఇన్ని ప్రదేశాల్లో తిరిగావు చూడు, ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం. నువ్వు ఇన్నిసార్లు ఇంత ఇబ్బంది పెట్టి నేను మామూలుగా వెళ్తాను అన్నా కూడా, బల ప్రదర్శన చేస్తున్నా కూడా, ముఖ్యమంత్రిని మాటలు అంటున్నా కూడా, తన్నాలని అంటున్నా కూడా, కొట్టాలని అంటున్నా కూడా, లేకపోతే ఒక అధికారిని పట్టుకొని బట్టలు ఓడదీస్తాను, సప్త సముద్రాల అవతలున్నా లాక్కొచ్చి శిక్షలు వేస్తాను అని చెప్పి నీకున్న వెలుసుబాటుని ధిక్కరించి, రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని కూడా నువ్వు ధిక్కరించి మాట్లాడుతున్నా కూడా, నీకు ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తాను అంటే ఇల్రా నాయనా అని చెప్పి నీకు అవకాశం కలగజేస్తున్నారు అంటే నువ్వు ఎంత తిరిగితే నీకంత నష్టం, ఈ కూటమికి అంత లాభం అని వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి నీకు అవకాశం ఇస్తున్నారు. నీ వల్ల ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది వచ్చింది అనుకుంటే అప్పుడు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తారు చట్టపరంగా. అది వాళ్ళు తొందరపడకుండానే నువ్వే తొందరపడి నీ అంతటా నువ్వే ఈరోజు కారాగారంలో వెళ్ళే పరిస్థితులు నీకైతే నువ్వే కల్పించుకుంటున్నావు, అంతే తప్ప కూటమి అయితే కల్పించు. చాలా ఉన్నాయి కూటమి కనుక నిన్ను ఈరోజు కారాగారంలో పెట్టాలి అంటే చాలా అంశాలు ఉన్నాయి. ఆడి జోలికి వెళ్తలా ఇప్పటి వరకు కూడా.
అయినా సరే ఇష్టారీతిగా నువ్వు మాట్లాడుతున్నావు, భయపడుతున్నావు, నీ శ్రేణులు భయపడుతున్నారు అంటే మీరు తప్పు చేశారు. నేను చెప్పిన అంశాలు కాక ఎవరి వల్ల నీకు ఇబ్బందికరమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయని చెప్పని నువ్వు భయపడిపోతున్నావు అంతే తప్ప నిన్ను చూసి ఎవరు అందరూ భయపడుతున్నారు, నిన్ను చూసి మాత్రం అందరూ భయపడుతున్నారు. వాళ్ళని చూసి నువ్వైతే భయపడట్లేదు. భయపడేవాడైతే ఇట్లా తిరగవు.
అంటే ఈయన నుంచి ఎవరికైనా ప్రాణహాని ఉంది తప్పితే ఈయన ప్రాణాలకు ఎలాంటి హాని లేదు.
అస్సలే మీరు అనుమాత్రం కూడా దాని గురించి ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే లేదు. జరుగుతున్నాయని కళ్ళ ముందు అయితే మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అతనికి ప్రజల నుంచి అసలు లేదు, ఇప్పుడున్న పాలకుల నుంచి అసలు లేదు. కాబట్టి అసలు ఆలోచనే రాదు. నిజంగా వచ్చుంటే ఇప్పుడు అమ్మాయి చెప్పింది సునీత గారు ఏమని, నాకు నా అన్న వల్లే ప్రాణహాని ఉంది, వీళ్ళ వల్ల ప్రాణహాని ఉంది కాబట్టి నాకు రక్షణ కల్పించండి అని చెప్పని ఆ అమ్మాయి వేడుకుంది. అలాగే నువ్వు కూడా చెప్పు, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఉంది, pawan kalyan వల్ల ఉంది, లేకపోతే లోకేష్ బాబు వల్ల ఉంది చెప్పు. అప్పుడు వాళ్ళు విచారిస్తారు. నువ్వు సహేతుకమైన కారణాలు చూపించు, నీకు రక్షణ కలగజేస్తారు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇంకా నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, 986 మంది నాకు రక్షణగా ఉండాలి, అప్పుడే నేను బయటకు వస్తాను. ఆ రోజు నువ్వు పరదాలు కట్టుకుని వెళ్ళావు, ఇవాళ పరదాలు లేకుండా వెళ్తున్నావు. ఆ రోజు నువ్వు పైన గగనతలంలో వెళ్ళావు, కింద చెట్లు నరికేశారు, వెళ్ళే వాళ్ళని ఆపేశారు. అప్పుడు భయపడ్డావు నువ్వు. అధికారంలో ఉండంగా నువ్వు భయపడ్డావు. ఈరోజు ధైర్యంగా స్వతంత్రంగా తిరుగుతున్నావు నువ్వు, నీకు భయం లేదు, నిర్భీతిగా తిరుగుతున్నావు, నిర్భయంగా తిరుగుతున్నావు, ప్రశాంతంగా తిరుగుతున్నావు. మరి ఇంకెక్కడ భయం? ఆలోచించుకోవాలి.